Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గుంటూరు, విజయవాడ, రాజధాని, మంగళగిరి, పెదకాకాని ఏరియాలో మీరు ప్లాట్స్ కొరకు మీరు కొనదలిచిన, అమ్మదలిచిన మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఎప్పటికప్పుడు ప్లాట్స్ రేట్ల వివరములు, వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కోసము మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మంగళగిరి నుంచి ఎర్రబాలెం వెళ్ళు, మనకి నవులూరు ఎర్రబాలెం వెళ్ళు సర్కిల్ దగ్గర నుంచి మంగళగిరి ఊరికి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో నవులూరు, అదేవిధంగా ఎర్రబాలెం ఊరి ఎంట్రన్స్లో అది వెళ్ళేది మెయిన్ రోడ్ అండి. అపార్ట్మెంట్స్కి దగ్గరగా మనకి ఇందులో తూర్పు ఫేసింగ్ ప్లాట్లు రెండు ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. 61, 71 కొలతలతో 435 గజాలు తూర్పు ఫేసింగ్ ప్లాట్లు. ఇవి 30 అడుగుల రోడ్లు, మనకి మెట్లు పోసారు, మొత్తం రోలింగ్ చేసి చాలా నీట్గా ఉన్నాయండి. ఇవి కన్స్ట్రక్షన్ దగ్గరగా ఉన్నాయి. అదేవిధంగా రెడీగా ఈరోజు మనం కన్స్ట్రక్షన్ కట్టుకోవాలనుకున్నా, విల్లాస్ కట్టుకోవాలనుకున్నా, డెవలప్మెంట్స్కి ఇవ్వాలనుకున్నా సరే ఈ వెంచర్ మనకి చాలా అనుకూలమైన వెంచరు. ఈ కాంపౌండ్ వాల్ చుట్టూ ఎదురుగా ఉన్న మ్యాంగో గార్డెన్లో మనకి స్పీడ్ యాక్సెస్ రోడ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. మంగళగిరికి నియర్గా, అదేవిధంగా ఎర్రబాలెం వెళ్ళు మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఎర్రబాలెం ఊరి ఎంట్రన్స్లో మనకి నియర్గా చుట్టూ టౌన్లో మంగళగిరికి దగ్గరగా మనకి వెంచర్ అనేది ఉంది. దీనికి సంబంధించిన వివరాల కోసం స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. గజం 35,000 చెప్తున్నారు. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసము మమ్మల్ని సంప్రదించండి. Thank you, thank you very much.